METRO UDAYAM ప్రేక్షకులకు నమస్తే. నేడు మనతో పాటు చాగంటి యాకయ్య గారు, ప్రముఖ జానపద గాయకులు ఉన్నారు. వారిని కోరుతున్నాము మన METRO UDAYAM ప్రేక్షకుల కోసం ఒక చక్కని జానపద గేయాన్ని పాడాల్సిందిగా.
ఓకే. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో. మా చేను పక్కన మేపెటి గొల్లాంగల్లో నేరడల్లో మా అయ్య వత్తాండు మలపవై మందాంగల్లో నేరడల్లో. మా చేను పక్కన మేపెటి గొల్లాంగల్లో నేరడల్లో మా అయ్య వత్తాండు మలపవై మందాంగల్లో నేరడల్లో. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేర. మీ అయ్య వత్తేమి నాకేమి పిల్లంగల్లో నేరడల్లో నీకు అయ్య అయితే నాకు మామైతాడు అల్లో నేరడల్లో. మీ అయ్య వత్తేమి నాకేమి పిల్లంగల్లో నేరడల్లో నీకు అయ్యా అయితే నాకు మామైతాడు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో. మా చేను పక్కన మేపెటి గొల్లంగల్లో నేరడల్లో మావ వత్తంది మల్పవై మందంగల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో. మా చేను పక్కన మేపెటి గొల్లంగల్లో నేరడల్లో మా అవ్వ వత్తంది మల్పవై మందంగల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో. మీ అవ్వ వత్తేమి నాకేమి పిల్లంగల్లో నేరడల్లో నీకు అవ్వ అయితే నాకు అత్తైతది అల్లో నేరడల్లో. మా చేను పక్కన మేపెటి గొల్లంగల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో. పంటలు పండాలంటే వర్షాలు పడాలి. వర్షాలు లేక వర్ష వర్షాలు లేక వర్షాల కోసం రైతులు పడిగాపులు కాస్తూ వర్షాల కోసం ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తూ యాగాలు చేస్తూ వర్షంని రావాలని చెప్పి ఆరాటపడుతూ ఎంతో ఆరాధిస్తూ ఆరాధనతోటి వర్షాన్ని రమ్మని పిలుస్తున్నారు. ఆ రమ్మని పిలిచేటువంటి ఒక పాట వానమ్మ వానమ్మ. ఓకే. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోయే వానమ్మ. సేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంకల్లో నీళ్లు లేవు, నిన్ను నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. ఎదిగేటి మిరపాచేనో ఎండల్లో ఎండిపాయే, సక్కాని మొక్కజొన్న ఎక్కెక్కి ఏడవసాగే, పాల్పోసుకున్న కంకి పాలన్నీ బుడిగిపాయే, నిల్లోసుకున్న కంకి నీళ్ళాడాలేకపాయే. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. కొంగున నీళ్లు తెచ్చే నింగిలో మబ్బులేవి, చెంగు చెంగున ఎగిరే చెరువుల్లో చేపాలేవి, నల్లాని కొంగ బావా కళ్ళల్లో ఊసులేవి. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. నల్లాని గౌడి బర్రే తెల్లాని ఎల్లియావు, సైదన్న మేకపోతు సక్కాని లేగా దూడ, కురువింట పీనుగెల్లా కట్టుకొని కమ్ముడాయే. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. కర్రు నడవకపాయే గొర్రు నడవకపాయే, తాలి పుస్తే బాయే తట్టి చెంబులు బాయే, నెర్రబారిన బతుకు హర్రాసు పాలాయే. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.